శ్రీ సాయి రాముడే చిన్ననాడే మాధవ ఉన్నాడంట చూడచక్కని చిన్నోడంటున్నాడంట సత్య సాయి సత్య సాయి కొలిచిన ఆ సాయిని కొలిచిన బాధలన్నీ బాపునంట, నీతి బాధలన్నీ బ్రోచునంట. నీతి బాధలన్నీ హరించి ఇహపరముల బ్రోచున. సేవించిన క్షేమములంట.
గారు త్వరలో వస్తున్నారు కాబట్టి మీరంతా కూడా మాట్లాడకుండా ఉంటే చాలా బాగుంటుంది.
మనకి ఆది కావ్యం వ్యవస్థకి ఆదర్శ గ్రంథం. చదివిన
ఇటువంటి సేవా కార్యక్రమం మాలో కూడా రావాలి. మేము కూడా నాగర్ కర్నూలులో ప్రతి ఒక్కరిని ఏదో విధంగా సేవ చేయడానికి, నన్ను సేవ చేయడానికే స్వామివారు, అదేవిధంగా మీరు నాగర్ కర్నూలు ప్రజలు నన్ను ఎన్నుకొని ఈరోజు నన్ను స్వామివారి ముందు నిలబెట్టినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ, మీ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలి, నేను సదా మీ సేవలో ఉండాలని మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, సేవా సమితి పెద్దలకు, అదేవిధంగా మర్చిపోయాను, ఈ బాల వికాస్ విద్యార్థులు చాలా మంచిగా, అంటే నేను అన్ని ప్రోగ్రామ్స్ మిస్ అయినట్టున్నా, ఒక్క పాప మాత్రం అంత చిన్న వయసులోనే అంత నృత్యం అంత బాగా చేసిందంటే ఆ పాపకు కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఇంకొక ప్రోగ్రామ్ ఉందంట స్కిట్, తప్పకుండా దాన్ని కూడా చూసిపోవాలని నా చిన్నారి మిత్రుడు పక్క నుంచి సార్ నువ్వు ఉండాలి సార్ నేను ఉన్నా అంటున్నా, తప్పకుండా దాన్ని కూడా చూసి వెళ్తాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీరామ్.